హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో కందతో రోటి పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గిన్నెని తీసుకుని శుభ్రం చేసుకున్న కంద ముక్కలను వేసి కంద ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై పెట్టి 2 పొంగులు వచ్చేంత వరకు ఉడికించి ప్లేట్లోకి తీసుకోండి. ఇవి మరీ ఎక్కువైతే ఉడికించొద్దండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పై మరొక బాండీ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. పచ్చిమిర్చిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వేసి దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న కంద ముక్కలను వేసి 5 నిమిషాల పాటు ఈ విధంగా వేయించండి. ఇలా వేగిన వాటిని పక్కకు తీసుకుని రోట్లో అయితే దంచుకుందామండి. ఈ Kanda pachadi టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ రోల్ని నేను ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, ఉప్పు వేసి ఈ విధంగా దంచుకోండి. ఇలా రోట్లో చేసుకున్న పచ్చళ్ళు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రోలు అందుబాటులో లేనివారు ఇదే విధంగా మిక్సీలో అయినా సరే చేసుకోవచ్చండి. ఇప్పుడు చింతపండు, వెల్లుల్లిపాయ, జీలకర్ర కూడా వేసుకుని మరొకసారి మెత్తగా దంచుకుందాం. ఈ విధంగా నలిగిన తర్వాత కంద ముక్కల్ని కూడా వేసి ఈ విధంగా దంచుకోవాలండి. ఈ విధంగా నలిగిన వాటిని ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాం. నేను దీంట్లో అయితే వాటర్ అయితే అసలు వేయలేదండి, మీకు ఇష్టమైతే కొంచెం వేసుకోండి. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఈ విధంగా వేగనివ్వండి. ఇప్పుడు ఇందులో మనం దంచుకున్న పచ్చడిని కూడా వేసుకుని ఈ విధంగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కంద రోటి పచ్చడి తయారయ్యింది. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.